చంద్రబాబు నాయుడు గారు రెండవసారి ముఖ్యమంత్రి అయినంగా ఇది రెండవసారి మొన్న ఒక మా మిర్యాదు కూడా ఎమ్మెల్యే కుమారుడు మే మ్యారేజ్ అయినప్పుడు ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళిపో తిరిగి మ్యారేజ్ అటండి వెళ్ళడం జరిగింది ఇది రెండవసారి కానీ ఒక సీనియర్ నాయకుడు విజయన్ ఉన్న ముఖ్యమంత్రిని కలవడం అది కూడా తెలంగాణలో దేశంలో ఇక్కడ వెళ్ళని విధంగా ఒక రైజింగ్ తెలంగాణ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక స్లోగన్తో గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ ప్రారంభించి విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు చాలామంది నమ్మలే నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నైన్టీన్లో నేను ఎమ్మెల్యే ఉన్నా ఇది సాధ్యమా అన్న ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ డెవలప్ అయింది హైదరాబాద్ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేసింది మధ్యలో టెన్ ఇయర్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా పెద్దగా దాని మీద ఇంట్రెస్ట్ చూపించలే అక్కడ ఎయిర్పోర్ట్ కానీ ఔటర్ రింగ్ రోడ్ కానీ ఐటీ కంపెనీలు కానీ పోకాపేట ఫైనాన్షియల్ డిస్టెంట్ మీరు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు అమెరికా ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ తీసుకొచ్చి మేమందరం కూడా అటెండ్ అయినాం హైటెక్ సిటీ కట్టించి అదే ప్రాంతంలో రయేజా మైండ్ స్పేస్ అనే ఎస్సీ జోట్లో ఇలా మూడు లక్షల మంది పనిచేస్తుంది దాన్ని రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేసుకొని ఇలా బ్యాంగ్లూర్లో తర్వాత హైదరాబాద్ సెకండ్ స్థానంలో ఉన్నది కానీ ఇప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి మేము సీనియర్ మినిస్టర్లు అందరం కూడా బాగా ప్లాన్ చేసి కోకాపేటలో మీరు చూసిండ్రు ల్యాండ్ ఇద్దామన్నా లేదు ఉన్న నూట యాభై రెండు వందల కోట్ల ఎకరానికి పోయే పరిస్థితి కొద్దిగా అటుపక్కకి ఆదిపట్ల అక్కడ ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేసి భారత్ ఫ్యూచర్ సిటీ పేరు మీద స్కిల్ యూనివర్సిటీ కట్టిస్తున్నాం మీకు తెలుసు ఇంజనీరింగ్లో మంది పాస్ అవుతున్నారు స్కిల్లెస్ లేక జాబ్స్ దొరుకుతారు దాంతోపాటు ఈ సమ్మిట్ టూ థౌజండ్ థర్టీ ఫోర్కు వన్ ట్రిలియన్ ఎకానమీ చేయాలి తెలంగాణ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో త్రీ ట్రిలియన్ చేరుకోవాలని కంపెనీలు ఆహ్వానించి ఒక సిస్టమేటిక్గా పోతూ దేశంలో ఏ స్టేట్లో నిర్వహించిన విధంగా ఈవెంట్ నిర్వహిస్తున్నాం ఆ ఈవెంట్కు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని ఆహ్వానించడం అదంతా ఒక ఎత్తు అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు సీనియర్ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా ఇన్వైట్ చేయాలని మా ముఖ్యమంత్రి గారు అక్కడ ఏర్పాట్లలో బిజీగా ఉన్నా నేను సర్పంచ్ ఎలక్షన్లో బిజీగా ఉన్నా టైం తీసుకొని రావడం జరిగింది వారిని ఆహ్వానిస్తున్నాం తప్పక వస్తారని నమ్మకం ఉంది వారు వస్తారు వారి సలహాలు కూడా తీసుకుంటారు తెలుగు రాష్ట్రాలకు ఒకటి ఒకటి పోటీ పడి అభివృద్ధి చేసుకోవాలి ఏమన్నా అందుకనే వారి ఆహ్వానాన్ని ఇచ్చానికి నేను యాదగిరిపుట ఎమ్మెల్యే కమ్ అసెంబ్లీలో విప్ గారు అలాగే ఆదిపట్ల ఏరియాలో ఫ్యూచర్ కట్ట ఏరియాలో మాజీ మేయర్ నిరంజన్ రెడ్డి గారు ముగ్గురం రావడం జరిగింది వారిని కలిసిన తర్వాత ఉంటే మళ్ళీ లేదు లేదు ఎవరిని కలిసే లేదు నాకు కొంచెం రోడ్ కూడా లేదు నైట్ నైట్కి కంటే రెస్ట్ తీసుకొని ఇన్నించి నుంచి మార్నింగ్ పాల్వంచా వెళ్తున్నాం పాల్వంచాలో అదొక డిఫరెంట్ ప్రోగ్రాం గుమ్మడి అని మీ పేరు ఉంటారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే పార్టీ ఎమ్మెల్యే నాతో పాటు మూడు సార్లు ఉన్నాడు మొత్తం ఐదు సార్లు మొదటి ఉంటారు అసెంబ్లీకి సైకిల్ మీద వచ్చేవాడు అసెంబ్లీకి నామినేషన్ అంటే ఐదు సార్లు ఎమ్మెల్యేలు నేర్పించిన ప్రజలు మళ్ళా అసెంబ్లీ లేని రోజులలో పనులు లేని రోజుల్లో భార్యాభర్తలు తిని వ్యవసాయం చేసుకుంటాడు ఇప్పుడు కూడా వ్యవసాయం చేసుకుంటుండు ఒక పూరి గుడిచేలో ఉంటాడు ఆ సినిమా ఆయన పేరు మీద గుమ్మ నర్సయ్యనే సినిమా పేరు ఇది ఆంధ్రప్రజలకు కూడా తెలవాలని చెప్తున్నా దానికోసం కన్నడ ఇది కాదు దేశంలోనే ప్రముఖ హీరో ఎన్టీ రామారావు స్థాయి హీరో రాజ్ కుమార్ గారు వాళ్ళ కుమారుడు దివంగత రాజ్ కుమార్ గారు పెద్ద కుమారుడు శివాజీ కుమార్ ఆయనని నన్ను రేపు షూటింగ్ ప్రారంభిస్తున్న సందర్భంగా పిలవడం జరిగింది అది అటెండ్ చేసుకొని మళ్ళా పన్నెండు గంటలకు బయలుదేరి రెండు గంటలకు దేవరకొండకు మా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మా జిల్లాకు వస్తుంది కాబట్టి అక్కడికి వెళ్ళే ప్రోగ్రామ్ రేవంత్ కలిసే ప్రోగ్రాం ప్రోగ్రామ్ ఏం లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని కొద్దిగా రెస్ట్ తీసుకుంటే తోడ్ కూడా క్లియర్ అవుతుంది మా నల్గొండలో భారీ బహిరంగ సభతో పాటు మాకు సెవెంత్ రోజు విజన్ డాక్యుమెంట్ నా డిపార్ట్మెంట్ హైదరాబాద్ విజయవాడ సిక్స్ ఎయిట్ లేని సిక్స్ లేన్ నెక్స్ట్ మంత్ టెండర్ ఉన్నది టూ లేన్ సర్వీస్ రోడ్ అంటే ఎయిట్ లైన్ రెండు గంటల్లో హైదరాబాద్ మల్కాపూర్ వరకు నేను ఎంపీగా ఉన్నప్పుడు చేపించిన మీరందరూ టీవీలో చూసుంటారు అసెంబ్లీలో పదిసార్లు రేజ్ చేసిన అది దాన్ని ఎయిట్ లెన్గా నెక్స్ట్ మంత్ టెండర్ పిలుస్తున్నాం ల్యాండ్ ఎక్విషన్ కూడా ఆఫీసర్లను అపాయింట్ చేయడం జరిగింది దానికి తోడు ఇటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి గారు నేను పార్లమెంట్ సభ్యులుగా నాకున్న పరిచయంతో గడ్కరీ గారు ప్రధానమంత్రి గారు ఒప్పించి గ్రీన్ ఫీల్డ్ హైవే మా ఫ్యూచర్ సిటీకి వెళ్ళి అమరావతి మీదుగా బందర్ వరకు డిపిఆర్ కూడా ప్రిపేర్ దానికి ఆర్డర్లు ఇవ్వడం జరిగింది రేపు బాబు డిపిఆర్ ఫైనల్ అయింది అలైన్మెంట్ కూడా ఎక్కడికి వెళ్ళి రావాలని ఫిక్స్ అయింది అది ఏపీ బైఫర్కేషన్ యాక్ట్లోనే అది వేస్తామని ఉన్నది దాంతోపాటు ఫ్యూచర్ సిటీకి వెళ్ళి అమరావతి వరకు బుల్లెట్ ట్రైన్ వేస్తామని కూడా ఆ రోజు విభజన చట్టంలో పెట్టిండు దాన్ని కూడా ముఖ్యమంత్రి గౌరవ ప్రధానమంత్రి గారు మాకు ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కలిసిన కలిసినప్పుడు కానీ ప్రాయంగా ఒప్పుకున్నాను ఈ రెండు వస్తే రెండు రాష్ట్రాల మధ్యలో ఇండస్ట్రీస్ కానీ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ ఎస్సీజీలు కానీ చాలా వచ్చే ఉన్నాయి అది అయితే టెండర్ అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్ మార్చ్ వరకు వర్క్ స్టార్ట్ చేయాలని అక్కడ ఆర్ బి నేషనల్ హైవే మినిస్టర్గా సక్సెస్ అయిపోయిన ఎందుకంటే గడ్కరీ గారు లిబరల్ మంచి ఇటు మా ముఖ్యమంత్రి ఇక్కడ ముఖ్యమంత్రిని నేను ప్రైమ్ మినిస్టర్ గారిని గ్రీన్ ఫీల్డ్ హైవే బుల్లెట్ ట్రైను మా హైదరాబాద్ చుట్టూ రీజనల్ రింగ్ రోడ్ అది ఒక వింత ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణలో దాదాపు అరవై వేల కోట్లు నేషనల్ హైవే పదకొండు వేల మూడు వందల ముప్పై కోట్ల తోని మోడల్లో మా రాష్ట్ర ప్రభుత్వమే మండల కేంద్రానికి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబల్ లేన్గా టెండర్లు పిలిచి దేశ చరిత్రలో తెలంగాణ రోడ్స్కు రోల్ మోడల్గా నా డిపార్ట్మెంట్ విషయం కాబట్టి అది కూడా మీకు మంచి వార్త చెప్తున్నాం ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చిన కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు ఇది మనం గతంలో ఉన్న రాష్ట్రం ఇలాగా మనసులు కలిసి ఉండాలి మనసులు కలవాలి రెండు రాష్ట్రాలు అభివృద్ధి కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తుంది ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ